పట్టణంలో ఆ కాలనీ ఏర్పాటై పాతికేళ్లవుతోంది. ఇప్పటి వరకు అక్కడ వీధి దీపాలు లేవు. చీకటి పడితే బయటకు రావాలంటే అందరికీ భయమే. వారి సమస్యను గణేష్ యూత్ వీరవల్లి మురళి ఆలకించారు. విద్యుత్ వెలుగులు పంచారు. వివరాలు ఇలా ఉన్నాయి. స్థానిక ఇరవై తొమ్మిదో వార్డులోని టీచర్స్ కాలనీలో అంగలకుదురు గణేష్ యూత్ కన్వీనర్ వీరవల్లి మురళి ఆధ్వర్యంలో వీధి దీపాల ఏర్పాటుకు ముందుకొచ్చారు. పదిహేను వీధి దీపాలకు అవసరమైన కాసారాలు, సర్వీసు వైర్లను సమకూర్చారు. కాలనీ వాసులు చేసిన వినతి ప్రకారం మానవతా హృదయంతో ఈ సేవను అందించినట్టు ఆయన చెప్పారు. రోడ్డు కూడా లేకుండా వర్షం వస్తే నీరు నిలిచి ఇబ్బందులు పడుతున్న వారి సమస్యలను స్థానిక మంత్రి దృష్టికి తీసుకెళ్తామని, తమ వంతు కొంత సహకారం ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో అంగలకుదురు ఉప సర్పంచ్ కనగాల నాగభూషణం, పొన్నగంటి భాస్కర్రావు, పిట్టు శివకోటేశ్వర్ రెడ్డి, గోవాడ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఇరవై తొమ్మిదో వార్డు టీచర్స్ కాలనీ ఏర్పడి దాదాపు ఇరవై పాతి సంవత్సరాలు. ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడ ఇల్లు కట్టుకొని రోడ్డు వసతి లేక, కనీసం స్ట్రీట్ లైట్లు కూడా లేక చీకటి పడుతుందంటే భయపడే పరిస్థితి. ఎందుకంటే పిల్లలు ఉంటారు, చుట్టుపక్కల కొంచెం పొలాలు అవి ఉన్నాయి కాబట్టి అవి పాములు అవి తిరుగుతూ ఉంటాయి, పాములు, మండ్రగప్పలు, తేళ్ళు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి అని చెప్పేసి అని చీకటి పడిందంటే బిక్కు బిక్కుమనే పరిస్థితి అనే విధంగా వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులుగా పడే పరిస్థితి. గతంలో మేము ఇక్కడ క్యాంపెయిన్కి వచ్చినప్పుడు వీళ్ళు మేము ఏమి కోరికలు కోరమండి, మినిమం కొద్దిగా రోడ్ల విషయంలో కానివ్వండి, ఈ స్ట్రీట్ లైట్లు మినిమం మీరు కొంచెం హెల్ప్ చేసే విధంగా చూడండి అని చెప్పేసి వీళ్ళు మానవతా దృక్పథంతో కోరటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ టీచర్స్ కాలనీలో ఒక పదిహేను స్ట్రీట్ లైట్లు, వాటికి సంబంధించినటువంటి ఆ కాసారాలు కానివ్వండి, ఆ సర్వీస్ వైర్లు కానివ్వండి, వీటన్నిటినీ ఏర్పాటు చేసి కనీసం బయటకు వచ్చినప్పుడు చక్కగా వెలుతురుగా ఏ భయం లేకుండా ఉండే విధంగా కనీసం మనం ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ రోడ్లు వర్షం పడితే చాలా ఇబ్బందిగా ఉంటుంది, వారం రోజులు నీళ్ళు అలానే ఉంటున్నాయి అని చెప్పేసి పాపం వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. మేము చెప్పాము అటు మంత్రి గారి దృష్టికి, మన ఎమ్మెల్యే గారు నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మా వైపు నుంచి మేము తాత్కాలికంగా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కొంత మెటీరియల్ అవి కూడా మేము ఏర్పాటు చేస్తామని చెప్పాము. మా రాజానాయక్ కానివ్వండి, రవి నాయక్ కానివ్వండి, మా శంకర్ నాయక్ కానివ్వండి, మేము ఎప్పుడు ఇటు వచ్చినా కానీ ఈ ఇరవై తొమ్మిదో వార్డులో మిమ్మల్ని అందరినీ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఇవాళ మమ్మల్ని ఎంతో ప్రేమగా చూస్తారు. ఇవాళ ఏదైతే ఇక్కడ మేము ఈ స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేసామో వీళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యం.
వచ్చి వీళ్ళు ఇక్కడ రోడ్ల పరిస్థితిని చూశారు. అట్లాగే కరెంటు విషయం ప్రాబ్లమ్స్ను కూడా చూశారు. వీళ్ళు చూసి మేము వేపిస్తాము అనేటువంటి మాట ఇచ్చారు. అప్పట్లో ఇచ్చి ఇచ్చినటువంటి మాటని మురళి గారు ఇప్పుడు నిలబెట్టుకున్నారు. ఎంతో దాదాపుగా నేను అనుకోవడం అయితే ఒక వన్ ల్యాక్ దాకా అవుతుంది. అంత ఎక్స్పెండిచర్ తోటి ఇక్కడ పదిహేను లైట్లు ఏర్పాటు చేశారు. అట్లాగే రోడ్ల విషయం కూడా ఆయనే పరిశీలిస్తాను అని చెప్పేసి చెప్ప చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నేను తీరుస్తాను, నేను పట్టించుకుంటాను, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను అనేటువంటి హామీ ఇచ్చారు వారు. దానికి మేమెంతో సంతోషంగా ఉంది. ఆయనకి మేమెంతో కృతజ్ఞతగా ఉంటాం.
మాకు ఈ ఏరియాలో ఎప్పుడూ లైట్లు లేవండి. వీళ్ళు మాత్రం వచ్చి శుభ్రంగా చేశారు, లైట్లు అన్నీ పెట్టారు, శుభ్రంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఎన్నిసార్లు మేము పిటిషన్ పెట్టుకున్నాం కానీ ఎప్పుడు మాకు చేయలేదు. ఈసారి మాత్రం మాకు హ్యాపీగా ఉంది. హ్యాపీ ఒక్క లైట్ వేసినా నాలుగు ఏరియాలు కవర్ కవర్ అయ్యేలాగా మంచిగా చూశారు, మంచిగా వేశారు. చాలా thank you అండి మురళీ సార్ మీకు.